అదండి, మనం ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునే ముందు కానీ, ఒకవేళ ఆల్రెడీ నిర్ణయాలు తీసేసుకొని దానివల్ల మీరు డిస్టర్బ్ అయ్యున్నా కానీ, మనశ్శాంతి కోల్పోయినా కానీ, మీరు ఈ శాంతి క్రియ చేయడం ద్వారా చాలా మనశ్శాంతిని, మీ జీవితంలో శాంతిని ఆహ్వానిస్తారు. నమస్తే గిరిజ గారు.
నమస్తే గమిత గారు.
ఆ రోజు హ్యాపీ హార్మోన్స్ గురించి చెప్పాను కదా, నేను ప్రాక్టీస్ చేస్తా అన్నారా?
చేస్తున్నాను.
ఎలా ఉంది మీకు?
చాలా బాగుందండి.
చాలా బాగుంది కదా అసలు. అండ్ ఇంకా ఏమైనా సందేహాలు ఉన్నాయా మీకు?
ఆ రోజు అప్పటి నుంచి అది బాగా చేస్తున్నానండి, చాలా హ్యాపీగా ఉంది.
ఓకే.
చాలా రోజులుగా నాకు ఒక సందేహం ఉంది. ఏదన్నా ఒక నిర్ణయాలు తీసుకునేటప్పుడు ఒక నిర్ణయం తీసేసుకుంటాం, తీసుకున్న తర్వాత అది సరికాదేమో, ఒకవేళ ఫెయిల్యూర్ అయినప్పుడు మనశ్శాంతి ఉండదు, దాని గురించి ఆలోచిస్తూ ఉంటాం, నేను సరిగా నిర్ణయం తీసుకోలేదు అని.
అవును.
అప్పటి నుంచి మిమ్మల్ని ఒక సలహా అడగాలనుకుంటున్నాను. నిర్ణయాలు తీసుకునేటప్పుడు ఏదైనా ఒక క్రియ ఉందా, మీరేమైనా చెప్పగలరా?
నిర్ణయం ఖచ్చితంగా ఉందండి. దానికి శాంతిక్రియ అనేసి, అది నిర్ణయాలు తీసుకునేటప్పుడే కాదు, అండ్ ఆల్సో మీరు ఒకవేళ ఆల్రెడీ మీరు నిర్ణయం తీసేసుకొని దానికి అది చేసేసానే ఇలా అయిపోయింది అనే ఎక్కువ
అదే ఎక్కువ నేను ఇలా చేయకుండా ఉంటే బాగుండు, ఇలా ఆపోజిట్ గా అది చేస్తుంటే బాగుండు, మనం సక్సెస్ అయిండే వాళ్ళమేమో అని అనిపిస్తా, ఇంకా అదే ఆలోచనగా ఉంటుంది.
కదా. అవును.
కాబట్టి నిర్ణయం తీసుకునే ముందు ఆలోచించి తీసుకోవాలి, దాన్ని ఎలా చేయాలి.
ఎలా చేయాలి? ఎలా చేయాలి అంటే మనం టెన్షన్లో కానీ నిర్ణయాలు తీసుకునే దానివల్లే మనం సఫర్ అవుతాము. కాబట్టి ఆ టెన్షన్ లేకుండా మనశ్శాంతిగా ఉన్నప్పుడు నిర్ణయాలు తీసుకోవాలి. దానికి సంబంధించిన ఒక క్రియ ఉంది, మా గురువు గారి దగ్గర నేను నేర్చుకున్న క్రియ, అది శాంతి క్రియ అంటారు దాన్ని. అది చేయడం వల్ల మనం నిర్ణయాలు ఆల్రెడీ తీసుకున్న నిర్ణయాల నుంచి కూడా మనశ్శాంతి కోల్పోయి ఉంటాము, అది తిరిగి పొందగలుగుతాం. సో శాంతి క్రియ ఎలా చేస్తామంటే, మనకి అరికాళ్ళలో ఇక్కడ భూమి చక్ర అనేసి ఉంటుంది, మధ్యలో అరికాళ్ళలో మధ్యలో భూమి చక్ర, రెండు కాళ్ళల్లోనూ భూమి చక్ర అనేసి ఉంటుంది. సో ఈ రెండు అరికాళ్ళలో ఉన్న భూమి చక్ర నుంచి మనము భూమి పైన ఇలా కాళ్ళు పెట్టి కూడా తీసుకోవచ్చు, లేదా మనం అలా కూర్చొని కూడా అలా అనుకోవాలన్నమాట. అంటే మనం భూమి నుంచి ఆల్రెడీ చెప్పాను కదా మీకు, హ్యాపీ హార్మోన్స్ ఎలక్ట్రాన్స్ వస్తాయి మనకి భూమిలో నుంచి అని. ఈ భూమి చక్ర ద్వారా మన బాడీ మొత్తం డిస్ట్రిబ్యూట్ అవుతుంది. అండ్ ఆల్సో ఇక్కడ శిఖ అంటాం దీన్ని, శిఖ రీజియన్, బ్రహ్మరంధ్ర అంటాము. అది కరెక్ట్గా ఎలా వస్తుందంటే ఈ 4 fingers 4 fingers 4 fingers 3 times పెట్టి ఇక్కడ మీరు పాయింట్ చేశారంటే ఇక్కడ అన్నమాట. సో ఈ 3 పాయింట్స్ మీద కాన్సన్ట్రేట్ చేయాలి. ఎప్పుడైతే మీరు టెన్షన్ పడతా అన్నారు, మీకు ఇంకా మనశ్శాంతి లేదు అన్నప్పుడు ఆ 3 పాయింట్స్ మీద టక్ అనేసి అక్కడికి వెళ్ళిపోవాలన్నమాట కాన్సన్ట్రేషన్. అలా వెళ్ళినప్పుడు శాంతి ఒక కాలు భూమి చక్ర ద్వారా శాంతి, ఇంకొక భూమి చక్ర ద్వారా శాంతి, ఇక్కడ శాంతి, ఈ మూడు మీరు పంపిస్తారన్నమాట. ఇంకా వేరే ఏమి ఆలోచించకుండా ఆ 3 పాయింట్స్ మీద మీరు కాన్సన్ట్రేట్ చేసి ఆ శాంతి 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 అనేసి మీరు పంపించినారంటే ఆటోమేటిక్గా మీరు టెన్షన్ నుంచి బయటపడతారు. అది ఇంకా భూమి దగ్గర నుంచి చేశారంటే, భూమిలో కూర్చొని చేశారంటే ఇంకా ఎఫెక్టివ్గా ఉంటుంది. ఇప్పుడు మీకు నేను చేపిస్తాను. ఫస్ట్ ఇలాగా కూర్చొనేసి మామూలుగా భూమి పైనే కాకుండా బయట ఇంట్లో ఉన్నప్పుడు లేదా వర్క్లో ఉన్నప్పుడు మీరు ఏ పనన్నా చేయనియండి, ఎప్పుడైనా సరే దీనికి రెస్ట్రిక్షన్స్ ఏమీ లేదు. ఫుడ్ రెస్ట్రిక్షన్స్ అట్లా టైమింగ్స్ ఏమీ లేదు. మీరు పడుకున్నప్పుడు కూడా ఏ టైంలో అయినా చేయొచ్చు, పడుకున్నప్పుడు కూడా చేయొచ్చు.
ఏ టైంలో అయినా చేయొచ్చు.
మీకు ఇంకా నాకు టెన్షన్ వద్దు, ఇప్పుడు బీపీ రైజ్ అవుతుంది అంటారు కదా, అలాంటప్పుడు కూడా ఇది చేయొచ్చు. బీపీ రైజ్ అవుతుంది నాకు, మీకు ఎప్పుడు మనశ్శాంతి కావాలంటే అప్పుడు చేయొచ్చు. శాంతిక్రియ, శాంతి శాంతి శాంతి. నేను ఇప్పుడు చెప్తాను, మీరు అది బయట ఉన్నప్పుడు అందరూ జనాల్లో ఉన్నప్పుడు మీరు అది లోపల చెప్పుకోవచ్చు. మీకు అర్థమయ్యేదానికి నేను గట్టిగా చెప్తాను, సరేనా? ఫస్ట్ శాంతి వచ్చి లెఫ్ట్ సైడ్తో స్టార్ట్ చేస్తాము. లెఫ్ట్ సైడ్తో మీరు అనుకోవాలన్నమాట, అంటే భూమి నుంచి ఇలాగా, భూమి నుంచి ఇట్లా పెడితే ఇలాగా మొత్తం ఇలా సరఫరా అవుతుంది అన్నట్లు మీకు అనిపించాలి మొత్తం. ఓకేనా? చేద్దామా? ఇలాగా చేతులు మీరు ఖాళీగా ఉన్నప్పుడు మామూలుగా కూడా కానీ ఏదైనా మెడిటేషన్ లాగా చేయాలంటే కూడా ఇలా చేతులు అరచేతులు ఇలా పెట్టేసి కళ్ళు మూసుకొనేసి శాంతి శాంతి శాంతి
శాంతి
శాంతి శాంతి శాంతి
శాంతి శాంతి శాంతి
శాంతి శాంతి శాంతి.
శాంతి శాంతి శాంతి.
మనం 3 సార్లే చేసినాము, అయినా సరే చాలా కామ్గా అయిపోయారు కదా. ఒక శాంతి వచ్చి ఒక భూమి చక్ర లెఫ్ట్ సైడ్ నుంచి ఒక శాంతి పంపిస్తాము, ఇంకొక రైట్ సైడ్ నుంచి ఇంకొక శాంతి, బ్రహ్మరంధ్ర నుంచి ఇంకొక శాంతి. ఇలా చేయడం వల్ల మీకు ఈ 3 చాంట్స్కే మైండ్ అంతా కామ్ అయిపోయింది కదా. సో ఇది 108 టైమ్స్ కూడా చేయొచ్చు, లేదా మీకు కావాల్సితే 9 టైమ్స్తో కూడా స్టాప్ చేయొచ్చు. మీకు ఇన్స్టెంట్గా రిలీఫ్ రావాలంటే 3 టైమ్స్ చేసుకునేసి అప్పటికప్పుడు కామ్ డౌన్ అయిపోండి. లేదా డైలీ ఒక మెడిటేషన్ లాగా కూర్చొని 108 టైమ్స్ కనుక చేయగలిగినారంటే, ఏదైనా ఒక జపమాల అలాగా పెట్టుకొని 108 కౌంట్స్ చేశారంటే మీ డే వచ్చి కిక్ స్టార్ట్ అవుతుంది. ఇంకా రోజువారి పనులన్నీ కూడా శాంతితో చేస్తారు, టెన్షన్ లేకుండా. అర్థమైందా మీకు? ఎలా అనిపిస్తుంది? 3 టైమ్స్ చేశారు కదా,
తెలియట్లేదు ఏమి అట్లే.
3 టైమ్స్కే వైబ్ లాగా ఉంది కదా మీకు, కామ్ డౌన్ అయిపోయారు. సో ఇది అండి శాంతిక్రియ.
అంటే ఆ శాంతి అనే అదే వినిపిస్తా ఉంది కానీ ఇంకా బయట ప్రపంచం గురించి ఏం తెలియదు.
బయట ఏం తెలియట్లేదు. అదే మన యాన్సిస్టర్స్ యొక్క గొప్పతనం అదే అనమాట. మనకి వేదాస్లో శాస్త్రాస్లో ఇవన్నీ క్రియాస్ అన్ని పెట్టినారు, కానీ ఇప్పుడు ఆధునిక యుగంలో మనం అవన్నీ చేయలేకపోతున్నాము. సో అదండి, మనం ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునే ముందు కానీ, ఒకవేళ ఆల్రెడీ నిర్ణయాలు తీసేసుకొని దానివల్ల మీరు డిస్టర్బ్ అయ్యున్నా కానీ, మనశ్శాంతి కోల్పోయినా కానీ, మీరు ఈ శాంతి క్రియ చేయడం ద్వారా చాలా మనశ్శాంతిని, మీ జీవితంలో శాంతిని ఆహ్వానిస్తారు. అందరూ శాంతిక్రియ చేసి శాంతిని పొందుతారని ఆశిస్తూ నమస్తే.